ప్రైజ్లాడండి. ఈరోజు కీర్తనలు 105వ అధ్యాయము 1వ వచనం ధ్యానం చేసుకుందామండి. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి. చూద్దామండి. దేవాది దేవునికి కృతజ్ఞతాభావంతో స్తుతులు చెల్లించే వారంగా ఉండాలి అని, ఆయన ఘనమైన నామమును బలపరిచే వారంగా ఉందండి ఈ వాక్యము. ఆ నామమును ప్రకటన చేసే వారంగా ఉండాలి అని, మరి ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలను ప్రజలకు తెలియజేయడి అని బైబిల్ చెప్తూ ఉందండి. ఇక్కడే 2వ వచనంలో ఉంటుంది, ఆయన ఆశ్చర్యకార్యాలను గురించి సంభాషణ చేయుడి అన్న మాటను విందాం. ఆయన కృపయందు నమ్మిక ఉంచి ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలను బట్టి కీర్తించాలని వాక్యం చెప్తూ ఉందండి. యెషయా 25వ అధ్యాయంలో ఉంటుంది, నీవు అద్భుతములు చేసితివి, సత్యభావమును అనుసరించి నీవు పూర్వకాలమందు చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి అన్నట్లు ఆయన అద్భుతాలను బట్టి, ఆ మంచి స్వభావమును బట్టి మనం కీర్తించే వారంగా ఉండాలండి. 24వ అధ్యాయంలో కూడా అంటున్నారు యెషయా భక్తుడు, తూర్పు దిశనున్న వారులారా యెహోవాను ఘనపరచుడి, సముద్ర ద్వీపములారా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామమును ఘనపరచుడి. ఆయన అధిక స్తోత్రము నందదగిన వాడుగాను ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిదిగాను ఉందని తెలుసుకుందామండి. కీర్తనలో 145వ అధ్యాయములో కూడా ఉంటుంది, ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. మహోన్నతమైన ప్రభావము ఆయన భీకర కార్యాలను ఇతరులకు చెప్పేవారంగా ఉండాలండి. ఈ లోకంలో నివసిస్తున్న మనం ఆయన సేవకులుగా ఆయన గూర్చిన సాక్ష్యం చెప్పే వారంగా ఉండాలని, అదే సువార్తను ఇతరులకు పంచటం అనే సత్యాన్ని గుర్తెరుగుదామండి. ఆయన శౌర్యమును గూర్చి, ఆయన రాజ్య ప్రభావమును గూర్చి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యమని, ఆ రాజ్య పరిపాలన తరతరములు నిలిచేదని సాటి చెప్పేవారంగా ఉండాలండి. మనం మన బ్రతుకు కాలమంతా, మన జీవిత కాలమంతా దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉండాలి. ఈ లోకములో బ్రతుకుతున్నాము అంటే మన వలన ఆయనకు ఉపయోగం ఉండాలి అని గుర్తిస్తే మనం ఆయన్ను కొనియాడకుండా, ఆయన గుర్చిన సాక్ష్యం చెప్పకుండా ఉండలేమండి. మరి వాక్యం చెప్తుంది, తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు అన్న వాక్య ప్రకారం మనకు ఆయుష్ ఇస్తున్న దేవుణ్ణి ఆనందపడేటట్లు, సంతోషంగా ఉండేటట్లు ప్రవర్తించుకోవాలి. మరి మనం 147వ కీర్తనలో ఉంటుంది, ఆయన వాక్యము బహువేగముగా పరిగెత్తును. వాక్యము వేగముగా ప్రతి హృదయాన్ని తాకుతున్నప్పుడే మనము ఆయనకు లోబడి ఆయన సన్నిధిలోకి వెళ్ళినట్లయితే ఆయన ఆశ్చర్యకరుడు కాబట్టి ఆశ్చర్యకార్యాలు మన జీవితంలో చూస్తాము. ఆ కార్యాలను ఇతరులకు చాటి చెప్పి సంభాషించుకునే వారంగా ఉందామండి. ఇలాగూ ఆయన గూర్చిన మాట చెప్పినట్లయితే మరి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది, భక్తులు ఘనత నుండి ప్రహర్షిస్తారు, వారు సంతోషభరితులవుతారు, ఉత్సాహగానము చేస్తారు అని కీర్తనల గ్రంథంలో ఉంటుంది. అలాగూ దేవుని సహాయాన్ని కోరుకుందాం, ఆయనకి సాక్షులుగా నిలబడదాం. దేవుడు తన కృపలో మనల్ని అందరినీ జ్ఞాపకం చేసుకునుగాక. ఆమేన్.